మెదక్ జిల్లా చెముట మండలం వడియారం గ్రామంలో మేడే సంబరాలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో గౌడ్ సిఐటి ఇండస్ట్రీ వర్కింగ్ ప్రెసిడెంట్ పోతర్ల వెంకటేష్ మాజీ ఉప సర్పంచ్ కుర్ర పాపయ్య పెద్ద సిద్ధరాములు వెందుర్తి రవి భూనిస్వామి వెల్దుర్తి ఎల్లం దాసరి చంద్రం కృష్ణ సంపత్ నవీన్ దాసు పెంటయ్య తదితరులు పాల్గొన్నారు ఈ మేడే పద్దెనిమిది వందల తొంభైలో బ్రిటన్లో స్టార్ట్ అయింది పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో అల్లూరు సీతారామరాజు గారు పన్నెండు వీరుడు కార్మికుల తరఫున ఉండి బ్రిటిష్ వారిని గడగడలాడి ఎనిమిది గంటల పనే చేయాలి రోజుకు అని చెప్పి అల్లూరు సీతారామరాజు భారతదేశంలో మొట్టమొదటిగా స్టేడియను భావించారు అదేవిధంగా కార్మిక నాయకుడు మా ఏరియాలో కేవల్ కిషన్ గారు కూడా కార్మికుల గురించి చాలా అధ్యయడు శ్రీకాకుళంలో కూడా మొట్టమొదటిసారిగా ఈ అల్లూరు సీతారామరాజు అతని వర్గీయులు కూడా చాలా కష్టపడి కార్మికులు మండలంలో ఉన్న ఫ్యాక్టరీల యాజమాన్యానికి మేము నమస్కరించి తెలుపుతున్నాం ఏంటంటే కార్మికులకు ఎనిమిది గంటల పని మాత్రమే చేయించుకొని వాళ్ళకు నిజ పత్యాలు పదహారు వేల రూపాయలు కూడా తప్పకుండా వాళ్ళకి చెల్లించి కార్మికులు గవర్నమెంట్ రూల్ ప్రకారం పదహారు వేల రూపాయలకు తక్కువ ఉండవద్దు కాబట్టి ఖచ్చితంగా పదహారు వేల రూపాయలు కార్మికులకు చెల్లించాలి అదేవిధంగా సఫాయి కార్మికులకు కూడా పత్యాలు ప్రభుత్వం వారు సకాలంలో చెల్లించాలని కోరుతున్నాం అల్లూరు సీతారామరాజు కార్మికుల అంగనా అంగనగారి వెంకటోళ్ళు గారికి మా హృదయపూర్వకంగా గీతా కార్మికుడికి మా హృదయపూర్వకంగా నమస్కారాలు అన్ని కుల సంఘాలు వచ్చినందుకు వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు